ఒక మనిషి ముఖం కడగడానికి రెండు సెకన్లు మాత్రమే వాడాడు. కాని అతని హౌస్ ఓనర్ వాటర్ ఎక్కువ ఖర్చు చేస్తున్నాడని అన్నాడు. హౌస్ ఓనర్ తాను పది మిల్లీలీటర్లు నీటితో ముఖం కడుగుతానని చెప్పాడు. మనిషి నమ్మలేదు. హౌస్ ఓనర్ కప్ తీసుకుని పది మిల్లీలీటర్లు వాటర్ పోశాడు. టిష్యూ తీసుకుని వాటర్ తడిచి ముఖం తుడిచాడు. మనిషి షాక్ అయ్యాడు. జుట్టు కడగడానికి ఎంత వాటర్ కావాలని అడిగాడు. హౌస్ ఓనర్ పది మిల్లీలీటర్లు అన్నాడు. మనిషికి అసాధ్యమనిపించింది. హౌస్ ఓనర్ విగ్ తీసి బట్టతలను అదే టిష్యూతో రుద్దాడు. మనిషి మౌనంగా ఉండిపోయాడు. హౌస్ ఓనర్ పది మిల్లీలీటర్లుతో స్నానం కూడా చేయగలనని చెప్పాడు. చూపించబోతుంటే మనిషి ఆపాడు. కాని హౌస్ ఓనర్ వాటర్ వృధా చేస్తున్నాడని అతన్ని ఇంటి నుండి గెంటేశాడు. మనిషి కొత్త ఇల్లు కోసం ఆన్లైన్లో వెతికాడు. మూడు వేలు డాలర్లకు ఒక రూమ్ కనిపించింది. హౌస్ ఓనర్ని కాల్ చేసి చూడటానికి వెళ్లాడు. రూంలో చిన్న చిన్న విషయాలు తప్పు చెప్పి రెంట్ తగ్గించమన్నాడు. హౌస్ ఓనర్ కోపంగా వెళ్లిపోబోయాడు. మనిషి మాటలతో ఆపి డీల్ కొనసాగించాడు. రూంలో మరో బెడ్ కనిపించింది. అర్ధ స్థలం మాత్రమే వాడతాను, రెంట్ తగ్గించండి అన్నాడు. హౌస్ ఓనర్ ఒప్పుకున్నాడు. చివరికి ఒక వంద డాలర్లకు రూమ్ రెంట్ చేసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం బెడ్ అర్ధంలో కుక్క ఉన్నది. కోపంగా రూమ్మేట్ పేరు పిలిచాడు. కుక్క స్పందించింది. అప్పుడు మనిషికి అర్థమైంది తన రూమ్మేట్ కుక్క అని.